ఇప్పుడు వర్తమాన నటి ఝాన్సీ చనిపోవటం వెనకాల ఇప్పుడు మొత్తం అంతా కూడా హాట్ టాపిక్గా మారింది. అసలు తిను ఇరవై ఒక్క ఇరవై ఒక్క సంవత్సరాల ఈ అమ్మాయి సడన్గా తనకి తానే చనిపోవటానికి గల కారణం ఏంటి? అందులోనూ తన కుటుంబ సభ్యులు ఇంట్లో లేనప్పుడే తనంతట తానే బలవన్మరణం పొందింది. దీనికి కారణం ఏంటి అనే విషయంలోకి ఇప్పుడు తెలుసుకుందాం. తను పుట్టింది పెరిగింది అంతా కూడా కృష్ణా జిల్లాలోని ముదినేపల్లి గ్రామం, ముదినేపల్లి జిల్లా పక్కన ఒక గ్రామంలో. అయితే సినిమాల మీద కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండటంతో తను తన తమ్ముణ్ణి అలాగే తన తల్లిని తీసుకుని హైదరాబాద్కి మకాం మార్చింది. సినిమా అవకాశాలు ఎవరికి అంత త్వరగా దక్కవు. అదేవిధంగా ఝాన్సీకి కూడా సినిమా అవకాశాలు రాకపోగా అడపదడప కొన్ని కొన్ని అవకాశాలు చే చేజార్చుకుంది. ఆ తర్వాత కొన్ని సీరియల్స్ తనని పలకరించాయి. సీరియల్ నటిగా పవిత్ర బంధం అనే స్టార్ మాలో ప్రసారమయ్యే సీరియల్లో తను చాలా అద్భుతమైన నటనను కనబరిచింది. ఈ విషయం ఇలా ఉండగా గత కొన్ని రోజులుగా తను సూర్య అనే వ్యక్తితో ప్రేమ వ్యవహారం నడుపుతోంది. అయితే వీరిద్దరూ పరస్పరం ప్రేమించుకున్నారు. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఝాన్సీ ఒక ఒకానొక సందర్భంలో తన ప్రేమించిన వాడు సూర్య దగ్గరికి పెళ్లి ప్రస్తావన తీసుకువస్తే సూర్య ఈ రకంగా స్పందించాడు. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటేనే పెళ్ళి, లేకపోతే లేదు అన్నాడు. దీంతో షాక్ తిన్న ఝాన్సీ ఏంటిదని రెట్టించి ప్రశ్నించగా అతను ఎదురు తిరగటం తిరస్కరించడంతో తను చాలా దిగ్భ్రాంతికి లోనైంది. ఒక పక్కన కుటుంబ సభ్యులు వద్దు అనటం, మరో పక్కన అటు ప్రియుడు వద్దనటంతో ఈ టెన్షన్స్ భరించలేక తను మీ బహుశా ఇలాంటి బలవన్మరణం పొంది ఉండొచ్చు అని కొంతమంది పోలీసుల విచారణలో తేలింది. అయితే ఒక పక్కన తన తల్లిదండ్రులను అడిగితే మాత్రం తన ప్రేమ వ్యవహారం గురించి మాకు తెలియదు అని సమాధానం చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా నిండు నూరేళ్ల ప్రాణం గాల్లో కలిసిపోయింది. ఇక విషయానికి వస్తే తను చనిపోయే ముందు ఒక వీడియోని, సెల్ఫీ వీడియోని కూడా తన ఆత్మహత్య ముందు తీసుకున్నట్టు పోలీసులు చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు పోలీసులు దాన్ని బయటకు తీసుకురాలేదు. కానీ దానిలో ఉన్న సమాచారం మటుకు కొంత మటుకు అంతర్జాలంలోనూ సోషల్ మీడియాలోనూ లీక్ అయింది. దానిలో తను పెట్టింది ఏంటి అంటే, నేను తన కోసం ఎన్నో అవకాశాలు వదులుకున్నాను. నా సినిమా అవకాశాలు, నా కెరియర్, నా కూడు పెట్టేవి కూడా నేను కాదనుకున్నాను. తనకి నేను నటించడం ఇష్టం లేదో, నేనంటే ఇష్టం లేదో తెలియదు, కానీ నాకు ఎన్నో రకాల ఆంక్షలు పెట్టాడు. ఆంక్షలు పెట్టినప్పటికీ కూడా నేను అవన్నీ ఛేదించుకుని ముందుకు వెళ్ళినా తను నన్ను తిరస్కరించడంతో నాకు ఇక బతకాలని అనిపించలేదు. అందుకనే ఈ దుస్సాహసం చేస్తున్నాను అని చెప్పి ఒక ఈ వార్త వైరల్గా మారింది. అయితే తను వీడియో సెల్ఫీ తీసుకుంది అని మాత్రం పోలీసులు నిర్ధారించినప్పటికీ ఆ వీడియోలో ఖరాఖండిగా ఏముంది అని మాత్రం పోలీసులు బయటకు రానివ్వటం లేదు.